ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు 10వ భాగం. ARUNACHALAM అన్న పేరు వెంకట్రామన్లో దివ్యావేశం కలిగించింది. పెరియ పురాణం అతనిలో భక్తిని కలిగించింది. మృత్యు అనుభవం ద్వారా అతడు తన నిజతత్వాన్ని గ్రహించాడు. అప్పటి నుండి ఆత్మనిష్టలో ఉండటమే అతనికి ఇష్టమైన వ్యాపకంగా మారింది. సాధారణ వ్యావహారిక జీవితం నానాటికి కష్టతరంగా పరిణమించింది. అన్నగారి మాటల ప్రేరణ చేత అంతరంగం నుండి ARUNACHALAM అన్న పేరు స్ఫురించింది. అదే తన గమ్యంగా నిర్ధారించుకున్నాడు. అక్కడికే తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. రైలు ప్రయాణానికి అవసరమైన డబ్బు యాదృచ్ఛికంగా లభించింది. రైలు కూడా అతని కోసమే అన్నట్లు ఆ రోజు ఆలస్యంగా వచ్చింది. ప్రయాణ సమయంలో ఆకలి వేసినప్పుడు ఆకలి తీర్చుకోవడం, తర్వాత ధ్యానంలో నిమగ్నం అయ్యేవాడు. ఈ సమయంలో వచ్చిన కష్టాల గురించి అతను ఏమాత్రం ఆలోచించలేదు. అతని లక్ష్యం ARUNACHALAM చేరుకోవడమే అన్నట్లుగా అతని ప్రయాణం సాగింది. 65 గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత 1896 సెప్టెంబర్ 1వ తేదీన తన కలల లోకం భూకైలాసం, తన తండ్రి అయిన అరుణాచలేశ్వరుని ఆవాసస్థానమైన ARUNACHALAM లో దిగాడు. ఒక్క పరుగున అరుణాచలేశ్వరుని సన్నిధానానికి చేరుకొని ఆయన ఎదుట నిలిచి, అప్పా, నీ ఆజ్ఞ మేరకు వచ్చాను అని తనను తాను అర్పించుకున్నాడు. అప్పుడు ఆ తండ్రి తన బిడ్డకు ఏమి ఉపదేశం చేశాడో ఆ తండ్రి బిడ్డలకే తెలియాలి. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం అన్నట్లు మౌనం ద్వారానే పరబ్రహ్మతత్వాన్ని ఉపదేశించినట్లుగా మనం భావించవచ్చు. ఎందుకంటే అరుణాచలేశ్వరుడు సాక్షాత్తు దక్షిణామూర్తియే కదా. తరువాతి కాలంలో భగవాన్ శ్రీ రమణులు తాను అరుణాచలానికి ఎలాంటి స్థితిలో వచ్చింది, అరుణాచలేశ్వరుడు తనకు ఎలాంటి స్థితిని అనుగ్రహించింది అనే విషయాన్ని తన రచనల్లో అలాగే కొన్ని సందర్భాల్లో భక్తులతో ఇలా వివరించారు. తన చిన్ననాటి స్నేహితుడు తరువాత భక్తుడు అయిన రంగన్ భగవాన్ని కలిసినప్పుడు తనతో కనీసం ఒక మాట మాత్రమైనా చెప్పకుండా ఎలా వచ్చావు అన్నప్పుడు భగవాన్ చిరునవ్వుతో ఇలా అన్నాడు, రంగా, నేను మూటా ముల్లే సర్దుకొని ప్రయాణం అయినానని అనుకున్నావా? ఒక మహాశక్తి నన్ను ముందుకు నడిపించింది. అదే నన్ను అరుణాచలానికి తీసుకుని వచ్చింది. అలా రాకుండా ఉండటానికి తనకు వీలు కాలేదని చెప్పాడు.
అక్షరమణిమాలలో భగవాన్ ఈ విధంగా చెప్పారు. పేరు తలపగనే పట్టిలాగితివి, నీ మహిమ కనుదిరెవరు అరుణాచల. అరుణాచల, నీ పేరు మనస్సులో స్మరించగానే నన్ను నీ వద్దకు పట్టుకొని లాక్కొని వచ్చావు. నీ గొప్పతనాన్ని ఎవరు వర్ణించగలరు? ARUNACHALAM చేరిన తర్వాత తన తండ్రి అరుణాచలేశ్వరుడు తనకు అనుగ్రహించిన స్థితిని గురించి రమణులు అరుణాచల పదికంలో ఇలా వివరించారు. కనితి ప్రాణులలాగికొను కాంత శిఖరమును క్రొత్తదానిన్ దీనిన్ ఒకమారెంచు ప్రాణిచేష్టననచి వాని లాగికొని దానికభిముఖముగా ఒనరించి తనవలెన్ అచలముగా నది చేసి బలిగొనును ఆ అర్హజీవుని ఇదియేమో. మెలకువ మనుడి జీవుల హృదిలోన అలరు జీవహరి ఘనారుణగిరియే. సర్వజీవుల హృదయములలోని చైతన్యమే ఈ గిరిరూపంలో వెలిసిన అరుణాచలేశ్వరుడు. అతడు అయస్కాంతము ఇనుమును ఆకర్షించినట్లుగా ప్రాణులను తన వైపు ఆకర్షిస్తాడు. తనను ఒకసారి దర్శించిన అర్హులైన వారి యొక్క అహంకారాన్ని అణచి అతనికి తన నిజస్వరూపాన్ని అనుగ్రహిస్తాడు, తనంతవానిగా చేస్తాడు. అలాగే అక్షరమణిమాలలో కూడా తానేను తానను తత్వమిద్దానని తానుగా చూపింతు అరుణాచల. తాను అనగా అరుణాచలేశ్వరుడు, నేను అనగా వెంకట్రామన్, తానను తనే అని అనగా నీవు నేను ఒకటేనని, నీకు నాకు ఎటువంటి భేదము లేదని, ఇదే నిజమైన తత్వము అని తన నిజతత్వాన్ని తనకు అనుగ్రహించాడని తన రచనల్లో పేర్కొన్నారు భగవాన్ శ్రీ రమణులు. వెంకట్రామన్ ARUNACHALAM బయలుదేరుతూ రాసిన ఉత్తరంలో ఇది సత్కార్యమునకే బయలుదేరింది అని రాశాడు. అంటే తన ద్వారా తన తండ్రి ఎటువంటి సత్కార్యాలు చేయించదలుచుకున్నాడో ఆ సత్కార్య ఆచరణకు తగిన విధంగా అతనిని సిద్ధం చేస్తున్నాడా అన్నట్లు అరుణాచలేశ్వరుడు తన చర్యల్ని ప్రారంభించాడు. సొంత ఊరు బంధువులను విడిచి తనకు సంపూర్ణ శరణాగతి చెందిన క్షణమే అతనికి మౌనోపదేశం చేశాడు. తరువాత అతని గత జీవితంతో అనుబంధం తొలగినప్పటికీ దానికి సంబంధించిన కొన్ని గుర్తులు వెంకట్రామన్ శరీరం మీద మిగిలి ఉన్నాయి. వాటిని కూడా పూర్తిగా తొలగించి అతనిని నిరంతరం ఆత్మనిష్టలో నిష్ఠగా ఉండటమే అతని దీక్షగా, tapassu గా, ప్రధాన కర్తవ్యంగా అరుణాచలేశ్వరుడు భావించాడేమో. అందుకు అనుగుణంగా అతనిని కాషాయం ధరించని సన్యాస వ్రతదీక్షకు పూనుకునేటట్లుగా చేశాడు. సన్యాస దీక్షకు గురువు ఉండాలి, ఉపదేశం చేయాలి. వెంకట్రామన్కు అరుణాచలేశ్వరుడే గురువు. అతడే తనకు మౌనోపదేశం చేశాడు కూడా. తన వద్ద ఉన్న ఆహారాన్ని కోనెట్లో విసిరివేశాడు. గుండు చేయించుకున్నాడు. గుండు చేయించుకోవడం సన్యాస ధర్మానికి ప్రతీక. చిరుతుండ్లు విసిరివేయడం ద్వారా, శరీరానికి అందాన్నిచ్చే జుట్టు తీయించుకోవడం ద్వారా ఒక సందేశాన్ని మనకు ఇస్తున్నాడు అరుణాచలేశ్వరుడు.
లౌకికమైన ఆడంబరమైన విషయాలను విడిచి అంతకంటే ఉన్నతము గంభీరమైన వాటిపై దృష్టి కేంద్రీకరించాలి అనే సందేశాన్ని మనకు ఇస్తున్నాడు. కౌపీనం మాత్రమే ధరించాడు. కౌపీన ధారణ త్రికరణ శుద్ధిగా బ్రహ్మచర్యాన్ని పాటించడానికి గుర్తు. శ్రీ రమణులు ఆజన్మాంతం కౌపీనధారులే. ఇంకా శరీరం పైన జంధ్యం ఉంది. అది వర్ణాశ్రమాన్ని సూచిస్తుంది. ఇప్పుడు అతను తన నిజతత్వాన్ని గ్రహించాడు. తాను అరుణాచలేశ్వరుని పుత్రుడు, వర్ణాతీతుడు. కావున వర్ణాశ్రమాన్ని సూచించే జంధ్యాన్ని కూడా తీసివేశాడు. కౌపీనం ధరించగా మిగిలిన వస్త్రాన్ని అక్కడే చెరువులో పారవేశాడు. గుండు చేయించుకున్న తర్వాత స్నానం చేయాలి. అవేవీ పట్టించుకోకుండా వెంకట్రామన్ నేరుగా ఆలయానికి బయలుదేరాడు. గుడిలో కదలని లింగరూపమైన అరుణాచలేశ్వరుడు నడిచే లింగరూపమైన తన పుత్రుడికి నియమలోపం జరగకుండా భూజలాలను మించిన పవిత్రమైన ఆకాశ జలాలతో అతనికి అభిషేకం చేయించాడు. దీక్షను స్వీకరించిన రోజు కటిక ఉపవాసం చేయించాడు. తన నివాస స్థానంలోనే అతనికి ఆవాసం ఏర్పాటు చేశాడు. భారమంతా తానే వహించాడు. కావున మరునాడు మధ్యాహ్నము ఒక మౌనస్వామి ద్వారా భిక్షను అనుగ్రహించాడు. ఉప్పుడు బియ్యంతో చేసిన అన్నం, పెద్ద పెద్ద మెతుకులు, పైన ఉప్పు, అడుగున పుల్ల నీళ్లు, నంజుకునేందుకు ఊరగాయ బద్ద. అదే శ్రీ అరుణాచలేశ్వరుడు దీక్షను స్వీకరించిన మరుసటి రోజు వెంకట్రామనుకు అనుగ్రహించిన మొదటి భిక్ష. ఇక్కడ విశేషం ఏమిటంటే, ఈనాటి నుంచి అతనికి కావలసిన ఆహారం అతని వద్దకే వచ్చేది. దీక్షాధారణ నుండి ఏనాడు ఎవరిని భిక్ష అడగలేదు. అరుణాచల ప్రయాణంలో ఆకలి వేస్తే అన్నం పెట్టమని అడిగేవాడు. ఇప్పుడు అది కూడా మానేశాడు. పూర్తి భారం భగవంతునిపైనే వేశాడు. వెంకట్రామన్ నిరంతరం ఆత్మనిష్టలో మునిగిపోయాడు. ఆకలి వేసినప్పుడు లేదా మెలకువ వస్తే ఏది దగ్గర ఉంటే దానితో ఆకలి తీర్చుకోవడం, మరలా ధ్యానంలో మునిగిపోవడం, ఇదే అతని దినచర్య. మౌనంగా గాఢమైన నిష్ఠలో ఉండేవాడు. చక్కని శాస్త్రాధ్యయనం, గురూపదేశం, అనేక జన్మల నిరంతర సాధన, దైవానుగ్రహం వల్ల మాత్రమే లభించే ఆత్మనిష్ట వారిది. శరీర స్పృహ లేని ఆత్మధ్యాన నిష్ఠలో కాలస్పృహ లేని స్థితిలో ఉన్నాడు. నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు ఇలా కాలస్పృహ లేని అఖండ ధ్యాన స్థితిలో ఉన్నాడు ఆ బాలసన్యాసి అయిన వెంకట్రామన్. కాలం మారుతుంది, అతడు ఉండే ప్రదేశాలు మారుతున్నాయి. కానీ అతని ధ్యాన స్థితిలో ఎటువంటి మార్పులు చేర్పులు లేవు. 1896 సెప్టెంబరు 1 ARUNACHALAM వచ్చిన నాటి నుండి 1907 నవంబరు వరకు పూర్తిగా మౌనంగా గడిపిన కాలం.
11 సంవత్సరాల మౌనం. కొన్ని సంవత్సరములు దేహస్పృహే ఉండేది కాదు. ఆ తర్వాత కళ్ళు తెరిచి చూడడం ప్రారంభించాడు. దాదాపు 30,000 మంది భక్తుల సందేహాలు తీర్చాడు. తనలో వచ్చిన మార్పుల గురించి, తన సాధన గురించి భగవాన్ భక్తులతో ఇలా చెప్పారు. ఒక భక్తుడు భగవాన్ని ఇలా ప్రశ్నించారు, భగవాన్, మీలో బయటకు చాలా మార్పులు కనిపిస్తున్నాయి అని. అప్పుడు భగవాన్ ఇలా అన్నారు, అవును, ఎందుకంటే మీరు ఈ శరీరాన్నే నేనుగా భావిస్తున్నారు. నా శరీరమే నేనుగా మీరు భ్రమించినంతకాలం నా ఆత్మతత్వాన్ని గ్రహించలేరు. నిజానికి నాలో మార్పు లేదు. అప్పుడు ఇప్పుడు నేను నేనే. నాలో ఒక సంకల్పం లేదు, వాంఛ లేదు, వాసన లేదు, మార్పు లేదు. మామిడి గుహను చేరే వరకు కళ్ళు మూసుకునే ఉన్నాను. తర్వాత కళ్ళు తెరిచాను. అయినా నా లోపల పని ఎప్పటిలా సాగుతూనే ఉంది, అంతే తేడా. మరొక భక్తుడు భగవాన్ని ఇలా ప్రశ్నించాడు, tapassu, జ్ఞానోదయం, పరమాత్మలో ఐక్యం కావడం అంటారు. ఆ మూడు స్థితులు ఎలా ఏర్పడతాయి అని. అప్పుడు భగవాన్, నేను ఎప్పుడూ ఎలాంటి సాధన చేయలేదు. అసలు సాధన అంటే ఏమిటో కూడా నాకు తెలియదు. ఎన్ని రకాల సాధనలున్నాయో నాకు ఎరుకలేదు. నాకు భిన్నమైంది ఏదైనా ఉంటే గదా ఆలోచించాలి. ఒక లక్ష్యం ఏర్పడితే ఆ లక్ష్యసిద్ధి కోసం సాధన చేయాలి. నేను సాధించవలసింది ఏదీ లేదు. అప్పుడు కళ్ళు మూసుకొని కూర్చున్నాను, ఇప్పుడు కళ్ళు తెరిచి కూర్చుంటున్నాను, అంతే తేడా. నాకు ఎలాంటి సాధన లేదు. కళ్ళు మూసుకొని కూర్చుంటే జనం దానిని సమాధి అన్నారు. మాట్లాడకపోతే మౌనం అంటారు. నిజానికి నేను ఏమీ చేయను. ఏదో పరాశక్తి నన్ను నడిపిస్తుంది, అంతే నాకు తెలిసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణ జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పనిసరిగా పంపించండి.